హలో అండి, hi, good afternoon, good morning అంటున్నా, గుడ్ ఆఫ్టర్నూన్. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇక్కడైతే ఎండలు బెంగళూరులో మామూలుగా లేవు, చాలా భయంకరంగా ఉన్నాయి అసలు. హీట్ వస్తుంది ఇంట్లోకి, ఆవిరి కొడుతుంది. రోడ్డు పైన అయితే మొత్తం నడుచుకొని కూడా పోలేము. ఆ రోడ్ నుంచి రోడ్ అంతా బాగా ఖాళీ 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 ఆవిరి ముఖానికి కొడుతుంది అనమాట. చాలా వేడిగా ఉంది. సో డ్యూటీ నుంచి అయితే ఇంటికి వచ్చినాను, 2 గంటలు అయితే అయింది టైము. ఇంకా మాకు నీళ్ళు కూడా వదలలేదు ఈరోజు సాటర్డే కాబట్టి. ఇంకా పిల్లలు కూడా త్వరగా అయితే ఇంటికి వచ్చేసారు. నేనైతే వచ్చాను, ఆకలి అయితే వేస్తుంది. మార్నింగ్ అయితే ఇంకా పెసరెట్ అయితే వేసినాను కాబట్టి అది అప్పటికప్పుడు ఫినిష్ చేసేసాము. ఇంక ఇప్పుడైతే వండుకొని తినాలి. ఈ వేడికి గ్యాస్ దగ్గరికి పోవడానికి కూడా భయం వేస్తుంది, చాలా వేడిగా ఉంది. సో పని చేసి నీరసంగా ఇంటికి అయితే వచ్చిన. చాలా సుస్తుగా ఉంటుందండి నిజంగా. వాళ్ళ ఇళ్ళలో హెవీగా ఉంటుంది హార్డ్ వర్క్. సో ఆ పని అంతా చేసి ఇంటికి వచ్చేపాటికే బాగా నీరసం అయిపోద్ది. మళ్ళీ ఇంటికి వచ్చేపాటికే మళ్ళీ చేతులు కాల్చుకోవాలి ఇంకా గ్యాస్ దగ్గరికి వెళ్ళి. సో నేను ఒకటే అయితే ఏదో ఒకటి చేయొచ్చు, ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం ఖచ్చితంగా ఏదో ఒకటి వండాల్సి ఉంటుంది. మా హర్ష అయితే వాటర్ మిలన్ తింటున్నాడు. ఇవన్నీ నువ్వే తిన్నావు హర్ష?
నేను తినలేదు.
ఇందాక చిట్టి నేను ఇద్దరు తిన్నాము. ఊరికే అయితే జో ఫస్ట్ పీస్ తీసుకున్నాడు.
మేము ఒకే పీస్ తెచ్చుకున్నాం.
మా చిట్టి అయితే 2 ముక్కలు తినేసి ఆడ పడేసినాడు. ఏంటమ్మా ఏం డల్గా ఉన్నావే? ఏమో డల్గా ఉన్నాడు. వచ్చి ఇంకా టీవీ అయితే చూస్తున్నాడు, బొమ్మలు. ఎప్పుడు ఇది ఒక బొమ్మలు చూస్తూ ఉంటాడు అనమాట. ఇంకా నేనైతే చూడండి చూపిస్తాను, కుక్కర్లో రైస్కి అయితే పెట్టేసినాను. ఇక్కడ మన ఇంట్లో కొంచెం నిమ్మకాయలు అటు ఇటు ఉన్నాయి, పోయేసేట్లు ఉన్నాయి కదా, లెమన్ రైస్ అయితే చేసేద్దాం అనేసి స్టార్ట్ చేసినాను. ఇక్కడ ఫ్రూట్స్ చూసారా, ఇప్పుడే ఫ్రిడ్జ్లో నుంచి తీసిన దీన్ని. ఇంక ఇక్కడ ఫ్రూట్స్ అయితే చూడండి, ఎండాకాలం కదా నీరసం అయిపోతుంది అనేసి ఈ ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చి పెట్టినాము పిల్లల కోసం. పిల్లల కోసం ఏం లేదండి, అందరి కోసం అనమాట. ఇంకా మా ఇంట్లో రసం కూడా ఉంది. ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు మొత్తానికి, ఇంట్రెస్ట్ అయితే లేదు ఏం చేయడానికి కూడా, ఓపిక లేదు. ఏదైనా వంట మనం మార్నింగ్ టైంలో చేస్తేనే ఓకే కానీ, సో మధ్యాహ్నం అంటే అస్సలు ఎలా ఉంటుందంటే డ్యూటీ చేసి వచ్చిన తర్వాత ఇంట్రెస్ట్ అస్సలు రాదు, చాలా కష్టంగా ఉంటుంది. సో ఇంకా పెరుగు ప్యాకెట్లు చూసారా, మా ఇంట్లో రాత్రి తీసుకొచ్చినాను. ఇక్కడ ఒక పెరుగు ప్యాకెట్ ఉంది, ఇక్కడ ఒక పెరుగు ప్యాకెట్ ఉంది, సో ఇక్కడ ఉంది. ఇన్ని పెరుగు ప్యాకెట్లు తీసుకొచ్చి పెట్టాను, ఒక్కొక్కటి హాఫ్ లీటర్ అనమాట. ఎందుకంటే ఎండకు ఇక మజ్జిగ అయితే ఎక్కువ తాగితే బెటరు, పెరుగు కానీ మజ్జిగ కానీ. సో విలేజ్లలో కూడా అందరూ బాగా ఎండకి ఎక్కువ మజ్జిగ తీసుకోండి. కూల్గా బాగా మజ్జిగ అయితే తీసుకున్నట్లయితే వాటర్ కూడా ఎక్కువ తాగాలి. ఎందుకంటే ఈ ఎండలకి నీళ్ళు ఎక్కువ తాగి మజ్జిగ ఎక్కువ తాగితే కొంచెం బాడీ అన్నది ఎనర్జీ ఉంటుంది, కొంచెం చల్లదనం ఉంటుంది. ఇవేమి తాగకుండా సరిగ్గా వాటర్ కూడా తాగకపోతే నిజంగా చాలా కష్టం, నీరసం వచ్చేస్తుంది బాడీ. అయినంత వరకు సబ్జా సీడ్స్ కూడా వాడితే చాలా మంచిదండి. సో అయినంత వరకు చాలా ట్రై చేయండి, ఓకేనా? ఇక నేనైతే వంట చేసేసి వెంటనే తినాలి, ఓకేనా?
సో విలేజ్లలో ఉండేవారు ప్రతి ఒక్కరూ అయినంత వరకు కొంచెం ప్రోటీన్ ఎక్కువ ఉండే ఐటమ్స్ అయితే తీసుకోండి. ఎందుకంటే పాపం ఎండలకి పని చేస్తూ ఉంటారు కాబట్టి ఎండలో తిరుగుతూ ఉంటారు. గొర్రెలు కాడికి పోయేవాళ్ళు, ఎండకి పనికి పోయేవాళ్ళు, కూలి పనికి పోయేవాళ్ళు, వ్యవసాయం చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరికీ రాగిపిండి గెంజి కానీ మజ్జిగ కానీ వాటర్ శాతం ఎక్కువ తీసుకోవాలి. సో లెమన్ కూడా అది ఎక్కువ తీసుకోండి, సి విటమిన్ జాస్తి ఉంటుంది కాబట్టి. సో ఇలాంటి ప్రోటీన్ ఐటమ్స్ అయితే బాగా తీసుకున్నట్లయితే చల్లటి వస్తువులు హెల్త్ అన్నది కొంచెం నీరసం అవ్వకుండా చాలా ఎనర్జీగా అయితే ఉంటుంది. ఓకేనా? సో నాకు తెలిసినట్టు నేను చెప్తున్నాను, మాకు తెలియదా ఈ విషయాలు అని అనుకోకండి. కొంతమంది ఎక్కువ తీసుకోరు, వాటర్ కూడా ఎక్కువ తాగరు కదా. ఈ ఎండాకాలం మాత్రం వాటర్ ఎంత ఎక్కువ తాగితే అంత మేలండి. సో రోజుకు మ్యాక్సిమం 5 లీటర్ల వాటర్ తాగితే ఇంకా మేలు, ఇంకా ఎక్కువ తాగితే కూడా చాలా మేలు. మన హెల్త్ వాటర్ కంటెంట్ ఎంత ఎక్కువ తీసుకుంటామో అంత హెల్త్కి బెటర్ అనమాట. ఈ పక్కన వేసి గబ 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 చేసి చూపిస్తాను ఎలా చేస్తాను లెమన్ రైస్ అని. సింపుల్గా చేసేస్తాను. బాగుందా?
ఉమ్, ఉమ్,
టేస్ట్ బాగుందా? టేస్ట్ బాగుందా?
నేను తినింది రాదు.
ఎందుకు తిన్నా? మా ఇంట్లో లెమన్ రైస్ చేసినానండి మా ఆఫ్టర్నూన్లో. చూడండి, అందరూ మార్నింగ్ తింటారు, ఈవినింగ్ తింటారు, నాకు తెలుసు. మేమైతే ఎప్పుడంటే అప్పుడే, ఎప్పుడు పడితే అప్పుడే. టేస్ట్ ఎలా ఉంది?
Super super.
Super. వీడియోకి సూపర్ చెప్పొద్దు, బాగుంటేనే బాగుందని చెప్పు, లేకపోతే బాగాలేదని చెప్పాలి. సో ఇప్పుడు నేనైతే టేస్ట్ చేస్తాను. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ అయితే బాగానే ఉంది. బాగుంది హర్ష? నిజంగా బాగుందా?
బాగుంది బాగుంది.
హర్షకు నచ్చిందంట, చిట్టికి కూడా నచ్చిందంట. ఓకేనా? రండి మీరందరూ, ఇంకా మిగిలింది మీ అందరి కోసం ఇది. సో ఎవరెవరు తినలేదో మా ఇంటికి వచ్చేయండి లెమన్ రైస్ తినడానికి. ఓకే అండి, బాయ్. తినేస్తాను, ఆకలేస్తుంది. టైం 3 అవుతుంది ఆఫ్టర్నూన్, ఇప్పుడు తింటున్నాను.